నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది మనీ కోసం ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు కష్టపడి సంపాదించిన ఒక డబ్బు కోసం టైంకి వాళ్ళ చేతికి అందకపోవటం కానీ, లేదంటే అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రాకపోవటం కానీ, ఇలాగా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా అండి చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. ఇంకా ఈ స్విచ్ బోర్డ్ని నిజంగా అండి మనం ఎలా ఉపయోగిస్తే మనం వెంటనే ప్రయోజనాన్ని పొందొచ్చు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో మనం ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ని చూస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ అండి, మనం అనుకున్న కొద్ది గంటలలోనే మనీ అనేది మన దగ్గరికి రావడం అనేది జరుగుతుందండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ని మనం ఎలా అనుకోవాలనేది కూడా తెలుసుకుందాం. మనం అనేక రకాల స్విచ్ వర్డ్స్ని చూస్తూ ఉంటాం. అంటే ఒక్కొక్క విషయానికి మనీ పరంగా అనుకోవడానికి ఒక స్విచ్ వర్డ్ ఉందండి, హెల్త్ పరంగా ఒక స్విచ్ వర్డ్ ఉంది. ఎక్కువగా మనం మనీ గురించి చెబుతూ ఉన్నాం. ఎందువల్లంటే మనీ వల్లే ఎక్కువ సమస్యలు కానీ ఎలాంటి విషయాలైనా సరే మనీతోటే స్టార్ట్ అవుతూ ఉంటాయండి. ఒక హెల్త్ బాగాలేదు, హెల్త్ సరి చేసుకోవడానికి మనీ కావాలి. ఒక కోరిక అనేది ఉంది, ఆ కోరిక తీరటం లేదు అంటే ఒక ఫారెన్ వెళ్ళాలని కానీ, ఒక ఇష్టపడిన ఒక సొంత ఇల్లుని కొనుక్కోవాలని కానీ, ఒక కారు కొనుక్కోవాలని కానీ, లేదంటే మన నెలంతా కూడా ఎలాంటి ఒక కష్టాలు లేకుండా చేతిలో ఒక్క రూపాయి అన్నా కూడా లేకుండా ఉండనే ఉండకూడదు అని అనుకునే వాళ్ళందరూ అందరూ కూడా అండి మనీ కోసమే కష్టపడుతూ ఉంటారు. అలాంటి మనీ అనేది రావాలి అని అంటే వాటి కోసం శక్తివంతమైన స్విచ్ బోర్డ్స్ అనేవి ఉన్నాయండి. అంటే అందరూ కూడా అన్ని రకాల పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి ఫారెన్లో ఉన్న వాళ్ళండి నిజంగా వాళ్ళు పూజలు చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఇలాంటి స్విచ్ బోర్డ్స్ని ఉపయోగిస్తూ ఉన్నారు. అందువల్ల ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లోనే చెప్పబడ్డాయండి. అంటే అండి స్విచ్ వర్డ్స్ని ఎలా అయితే చెప్పారో అలాగే మనం అనుకోవాలంటే తెలుగులో కన్వర్ట్ చేసుకొని చాలామంది కూడా అక్క ఈ స్విచ్ వర్డ్స్ మీరు ఇంగ్లీష్లో చెబుతుంటే మాకు అర్థం కావటం లేదు, తెలుగులో చెప్పండి అని. ఈ స్విచ్ వర్డ్స్ని మీరు తెలుగులో అంటే తెలుగు పదాలతో రాసుకొని మీరు అలాగే అనుకోవచ్చండి. వీటిని మనం ట్రాన్స్లేషన్ చేసో వాటికి మీనింగ్ కనిపెట్టో మనం అనుకోకూడదు. ఈ స్విచ్ వర్డ్స్ పవర్ అనేది వారి ఎలా అయితే కనిపెట్టబడ్డాయో, ఎలా అయితే చెప్పి వాళ్ళు రిజల్ట్ని పొందగలిగారో అలాగే మనము అనుకోవాలి. అలా అనుకోబట్టే వీటికి స్విచ్ వర్డ్స్ అని పేరు వచ్చిందంటే. అంటే స్విచ్ వేస్తే వెంటనే ఎలా అయితే ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుందో అలాంటి శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ అండి ఇవి కూడా. అందువల్ల ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అండి, మనీ కోసం ఒక ఇన్స్టెంట్గా కొద్ది గంటల్లోనే ఒక మనీ అనేది మనకి కావాలి అని అన్నప్పుడు మన ఈ స్విచ్ వర్డ్స్ని అనుకోవడానికి కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయండి. చాలామంది అక్క నేను అనుకున్నాను నాకు జరగలేదు అనే దానికంటే మనం వెంటనే కనెక్ట్ అవ్వాలండి. ఒక విశ్వానికి కానీ ఒక స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ ఏవి ఉపయోగించినా కూడా అవి వాటికి ఎలా వెంటనే కనెక్ట్ అవ్వగలుగుతున్నాము అనేది ఈ ప్రపంచం అనేది మనకి కనిపెడుతూ ఉంటుందన్నమాట. అలాంటి స్విచ్ వర్డ్స్ని మనం అనుకునేటప్పుడు మన మైండ్ అనేది ఎప్పుడూ కూడా ఒక మనీ కోసం నేను అందరి దగ్గర ట్రై చేశాను కానీ ఎక్కడా కూడా ఫలితం అనేది దొరకలేదు, కానీ ఈరోజు ఈ స్విచ్ వర్డ్ నేను ఉపయోగిస్తున్నాను, ఈ విశ్వం నాకు ఖచ్చితంగా నాకు కొద్ది గంటల్లోనే నేను అనుకున్న మనీని నాకు ఏదో ఒక రకంగా అరేంజ్ చేసి ఇస్తుంది అని నమ్మి అప్పుడు మీరు అనుకోవడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా అనుకోవాలి అని అంటే కనుక మీరు రాత్రిపూట పడుకునేటప్పుడైనా సరే మీకు మనీ ఎప్పుడైతే అవసరమని మీరు అనుకుంటున్నారో, అంటే హడావుడిగా అంటే క్రమ్సీ క్రమ్సీగా మనకి చాలా చికాగ్గా ఉన్నప్పుడు లేదంటే టెన్షన్ టెన్షన్గా ఉన్నప్పుడు అలా కాకుండా మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఫ్రీగా రిలాక్స్గా ఉన్నప్పుడు చక్కగా మంచి మంచి థాట్స్ వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. అలాంటి సమయాలలో మైండ్ ఫ్రెష్గా ఉంచుకొని అప్పుడు రిలాక్స్గా కూర్చొని అనుకుంటే ఏ విషయమైనా జరుగుతుందండి. మనం కోపంలో కానీ టెన్షన్లో కానీ చేస్తున్న పనులకి రిజల్ట్ అనేది సరిగ్గా కనిపించదు. అందువల్ల మన పెద్దవాళ్ళు చెప్తున్నట్టుగా చక్కగా రిలాక్స్గా కూర్చొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, bring plenty count somehow now, bring plenty count somehow now. మీరు ఇది తెలుగులోనే మీకు అర్థమయ్యేలాగా బ్రింగ్ అని తెలుగులో రాసుకోండి. ప్లెంటీ కౌంట్ సమ్హౌ now అనే ఈ పదాన్ని మీరు రిపీటెడ్గా అంటే ఐదు నిమిషాల పాటు మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతున్నారో అలాగా మీరు ఒక్క ఐదు నిమిషాలనే కాదండి, మీరు పొద్దున్న నుంచి కూడా మీరు పొద్దున్న అనుకోవచ్చు, మధ్యాహ్నం అనుకోవచ్చు, రాత్రి పడుకునేటప్పుడు అనుకోవచ్చు, మీకు ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడు ఇలాంటి ఒక విషయాన్ని కూడా మీరు రిపీటెడ్గా అనుకుంటూ ఉంటే కనుక కొద్ది గంటలలోనే మాకు మనీ అనేది దొరికిందక్క. ఇంతకుముందు ఎన్నో రకాల స్విచ్ బోర్డ్స్ చెప్పినప్పుడు ఈ విషయాన్ని కూడా తెలియచేశామండి, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అందువల్ల మళ్ళీ రిపీటెడ్గా అక్క మనీ పరంగా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు మనీ బిజినెస్ సరిగ్గా రన్ అవ్వటం లేదు, చేతిలో డబ్బులు ఉండటం లేదు అని మళ్ళీ అందరూ కూడా మళ్ళీ కూడా అడగటం వల్ల మనం తెలియచేస్తూ ఉన్నామండి. అందువల్ల ఇప్పుడే ఈ రోజే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. మీరు ఈరోజు అనుకోండి కొద్ది గంటల్లోనే నాకు దొరకలేదు అని, ఒకవేళ దొరకడం లేట్ అయితే కనుక మీరు నిరాశ పడకండి. విశ్వాన్ని మనం నమ్మి చేస్తున్నాం, ఎప్పుడైతే మనకు రాలేదు అబ్బా ఏముందిలే దీంట్లో అని అనుకుంటే మనం విశ్వాన్ని ఇన్సల్ట్ చేసినట్టే, మన మీద మన నమ్మకాన్ని మనం ఇన్సల్ట్ చేసుకున్నట్టే. అందువల్ల నమ్మకంతో రిపీటెడ్గా అనుకుంటూ ఉండండి. ప్రయత్నం అనేది మనం చేస్తూనే ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కొద్ది గంటలలోనే మనం చేసిన విషయానికి ప్రయోజనం అనేది కనిపిస్తుందండి. ఒకసారి కొంచెం ఫస్ట్ టైం అనేది కొంచెం లేట్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ మనం ప్రయత్నించడం వల్ల విశ్వం అనేది, విశ్వానికి కూడా మన మీద నమ్మకం కలగాలండి. మనం విశ్వాన్ని నమ్మినట్టుగా విశ్వం కూడా మనల్ని నమ్మాలండి. వీళ్ళకి నిజంగానే ఈ డబ్బు అనేది అవసరం, ఇది మనం ఎలాగైనా సరే మనకి వాళ్ళకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి అనుకుందనుకోండి, ఇంకా విశ్వం అనుకున్న తర్వాత దానికి ఇంక ఎవ్వరు కూడా అడ్డుపడలేరండి. అందువల్ల ఎక్కడి నుంచైనా సరే ఏదో ఒక రకంగా మనీ అనేది మన దగ్గరికి వచ్చి చేరడం జరుగుతుంది. అందువల్ల మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.